హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బడ గణేష్ నిమజ్జనానికి వెళ్తున్నాం. సో మీరు కూడా మాతో నచ్చి ఆ వీడియో చూసేయండి. Let's go.
ఇదైతే మా ఇంటి ముందే వినాయకుడిని పెట్టినారు. ఈ వినాయకుడు అయితే నైన్ డేస్కి నిమజ్జనం చేసేసినారు. సో ఇప్పుడైతే వినాయక నిమజ్జనానికి మా ఆయన వాళ్ళైతే వెళ్ళినారు. ఫుల్ రష్ ఉంటుందని నేనైతే వెళ్ళలేదు. మీతో పాటు నేను కూడా వీడియోలోనే చూస్తున్నా. వీడియో మొత్తం చూడండి, ఎంజాయ్ చేయండి.
మనమైతే వచ్చేసినాం ఇప్పుడు గణేష్ దగ్గరికి. సో చూసేద్దాం.
ఎప్పుడైనా ఖైరతాబాద్ మండపానికి వెళ్ళేవాడిని కానీ ఈరోజైతే కుదరలేదు. సో ఇప్పుడే చూడడం ఎగ్జైట్గా ఉన్నాను. వావ్ సూపర్, చూడగానే గూస్ బంప్స్ అయితే వచ్చాయి. టైట్ సెక్యూరిటీ ఉంది, బార్కెట్స్ కూడా పెట్టారు. అలా చెట్ల మధ్యలోకి వెళ్ళి వస్తుంటే మేఘాలు అయితే అనిపిస్తుందో కానీ నాకైతే రెండు కళ్ళు చాలలేదు చూడడానికి. జనాలు అయితే బాగా వచ్చారు. జై గణేష్ అంటూ డ్యాన్స్ చేస్తూ మహాయాత్ర అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ ఉత్సాహంగా డ్యాన్స్లు అయితే చేస్తున్నారు. మనం ఎందుకు వెయిట్ చేద్దాం, పదండి రెండు స్టెప్లు వేద్దాం. మహాగణపతి తెలుగు తల్లి ఫ్లైఓవర్ అండ్ సచివాలయం రోడ్లకి రీచ్ అయిపోయాడు. వీడియో తీసుకుంటూ వెనుక పడిపోయాను. సో లగెత్తలో లగెత్తు అనుకుంటూ పరిగెడుతున్నాను. ఒక పక్క మహాగణపతి, ఒక పక్క సచివాలయం, చూడడానికి ఎంత బాగుందో కదా.
సో కష్టపడి అయితే ఇక్కడికైతే రీచ్ అయిపోయినాం. ఇక్కడే నిమజ్జనం చేసేది ట్రైన్ నెంబర్ ఫోర్. సో గణనాథుడు కూడా మనకు వచ్చేస్తున్నాడు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ గణనాథుడు కూడా వచ్చేస్తున్నాడు. సో మనకి ఉంటుంది.
సార్ దయచేసి బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతికి, శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతికి, శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతికి. దూరంగా జరగాలండి. చక్కగా చూడండి, స్వామి వారిని చూడండి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరు కూడా పిల్లల చేతులు విడిచిపెట్టకండి. బోలో గణేష్ మహారాజ్ కి.
వస్తున్నా.
త్రీ జీరో అంటే ఏంటో వాళ్ళు తెలుసుకునేలా చెయ్యి. ఎటువంటి సైబర్ క్రైమ్ కానీ ట్రాఫిక్ కానీ ఇబ్బందులు కలగకుండా.
ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ఎలాగో సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Tata, bye bye.